పెరుగుట విరుగుట కొరకే అనో శాస్త్రం ఉన్నది. పెరుగుట విరుగుట కోసం కాదు, తెంపుకొని పోయేటందుకే అన్నట్టున్నది. ఆడోళ్ళ మెడల్ల బంగారు గొలుసులు తెంపకపోతున్న ముచ్చట్లు చూస్తుంటే బంగారం ధరలు పెరిగినా కొద్దీ గొలుసులు తెంపకపోయేటోళ్ళు కూడా గదే రేంజ్లో పెరుగుతున్నారు. ముఖ్యంగా శాతగాని ముసలోళ్ళు, ఒంటిగా తొవ్వపొంటి నడుస్తున్న ఆడోళ్లే దొంగోళ్లకు పలారమైతుర్రు. గీ ఊర్లో చూడుర్రి, షెయిన్ల దొంగలు షెయిన్ సిస్టమ్ లెక్కనే గొలుసులు తెంపకపోతున్నారట.
బంగారం రేటు ఎట్లా పెరుగుతున్నదో బంగారు దొంగతనాలు అట్లా పెరుగుతున్నాయి. గొలుసు దొంగలు గొలుసు కట్టుగా దొంగతనాలు చేస్తున్నట్టున్నారు కదా. గ్యాప్ ఇవ్వలేదు, గ్యాప్ వచ్చిందంతే అన్నట్టు ఆడోళ్ళ మెడల్ల పుస్తెల తాళ్లను, నలబూసల దండలను కళ్యామాకు తెంపుకపోయినట్టు తెంపుకపోతున్నారు. కాకినాడ జిల్లా పెద్దాపురంలో చూడురి, ఈ పెద్దమ్మ మెడల బద్మాషోడు ఎట్లా గొలుసు తెంపుకపోయిండు. కిరాణా దుకాణంలోకి సామాన్లు కావాలని వచ్చిండు. పెద్దమ్మ చూసి ఇస్తుంటే అటు ఇటు చూసి కథం ఇక మెడల తాడు దింపి గిల్లైపోయిండు. ఇక దొంగ దొంగ అని మొత్తుకుంటా బయట కురికే వరకు వాడు బండి మీద ఆడికెళ్ళి పరారైండు. మొన్నటికి మొన్న జూలై 26 తారీఖు నాడు కూడా ఇదే పెద్దాపురం మేదర వీధిలో బొడ్డు రమణ కుమారి అనేట ఆమె మెడల కూడా గొలుసు నలుసుకొని పోయిండట.
భుజం మీద చేసి అది చంపేస్తాను మాట్లాడితేననేసి బందెట్టుకుని పొలాల్లోంచి పరిగెట్టుకుపోయాడండి. లేకపోతే ఇవ్వమని కేకేసాం కానండి, ఎవరో వచ్చినా ఆడు పరిగెట్టేసుకుని వెళ్ళిపోయాడండి.
మళ్ళా నెల గ్యాపుల్ని ఆగస్టు 30 తారీఖు నాడు ఓడల లక్ష్మి అనే గీ అమ్మ మెడల 4 తులాల బంగారు గొలుసును ఎత్తుకపోయారట. మళ్ళా తెల్లారి పెద్దాపురం బ్యాంకు కాలనీలో ఉంటున్న గీ లచ్చమ్మ అనే ముసలవ్వ మెడల గొలుసు కొట్టుకపోయారు. వరుసగా ఆడోళ్ళ మెడల గొలుసులు దోసి దొంగలు పోలీసులకే పట్టుకోరి చూద్దాం అన్నట్టు సవాల్ ఇసురుతున్నట్టున్నారు. పేయి మీద తులమో మాసమో బంగారం వేసుకుని ఒంటిగా ఆడోళ్ళు బయటికి వెళ్ళాలంటే భయపడుతున్నారు. ఇప్పుడు కాకినాడ జిల్లా పెద్దాపురం పోలీసులు గల్లీలలో గస్తీ గట్టిగా పెంచాలని కోరుకుంటున్నారు.